నమస్తే అండి, KSBS Creations స్వాగతం. ఈరోజు నేను చూపించబోయే రెసిపీ వచ్చేసి Cauliflower Karam అండి. నిల్వ పచ్చడి అంటారు కదా అది. ఇప్పుడు నేను చూపించే విధంగా పెట్టుకున్నారంటే బయట ఉంచినా సరే రెండు మూడు నెలల పాటు నిల్వ ఉంటుందండి. ఇది ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. ముందుగా క్యాలీఫ్లవర్ని ఈ విధంగా కట్ చేసి పెట్టుకోవాలి. మరి చిన్న సైజులో చేసుకోవద్దండి, ఈ సైజులో చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ పైన నీళ్లు కాచుకోవాలండి. ఒక గిన్నెలో నీళ్లు పోసి బాగా కాగిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న క్యాలీఫ్లవర్ ముక్కల్ని ఇందులో వేసుకోవాలి. ఇందులో వేసుకున్న తర్వాత ఒక అర నిమిషం ఉంచితే సరిపోతుందండి, ఎక్కువసేపు మాత్రం అస్సలు ఉంచొద్దు. ఒక అర నిమిషం ఉంచిన తర్వాత ఇవి తీసేసి మరి ఒక గిన్నెలో నేను ఇక్కడ వేడి నీళ్ళని తీసుకున్నానండి. వీటిలో కూడా ఇందులో వేసుకుంటే సరిపోతుంది. అంటే రెండు సార్లు మనం వేడి నీటిలో కడుక్కుంటున్నామండి వీటిని. ఇలా చేయడం వలన మనకి ఇందులో పురుగులు ఏమైనా ఉన్నా పోతాయి. రెండోది మనకి మందులు కొడతారు కదండి, అవి కూడా పోతాయి. అందుకని రెండు సార్లు కూడా వేడి నీళ్ళలోనే కడుగుతున్నాను. చన్నీళ్ళు మాత్రం అస్సలు వాడొద్దండి, పచ్చడి పాడైపోతుంది. ఈ విధంగా రెండోసారి కూడా వేడి నీళ్ళల్లో వేసుకున్న తర్వాత ఒక అర నిమిషం పాటు అటు ఇటు కలుపుకొని వీటిని స్ట్రైనర్లో వడకట్టుకోవాలి. ఈ విధంగా రెండుసార్లు వేడి నీళ్ళల్లో క్లీన్ చేసుకున్నప్పుడు ఒక నిమిషం పాటు మాత్రమే వేడి నీళ్ళలో ఉంచుకోవాలండి, లేదంటే ముక్క మెత్తబడిపోతుంది. ఒక నిమిషం కన్నా ఎక్కువసేపు ఉంచుకోవద్దండి వేడి నీళ్ళల్లో. తర్వాత స్ట్రైనర్లో వడకట్టుకొని ఒక పొడి క్లాత్ మీద వేసి ఈ విధంగా తుడుచుకుంటూ ఉండాలి. మరీ గట్టిగా ప్రెస్ చేస్తూ తుడుచుకోవద్దండి, ఈ ఫ్లవర్స్ అనేవి విరిగిపోతాయి. ఈ విధంగా తుడుచుకున్న తర్వాత ఫ్యాన్ కిందనే నీడలోనే ఇవి కొద్దిసేపు ఆరబెట్టుకోవాలండి. మీకు ఇక్కడ ముక్కలు కొంచెం కలర్ తేడాగా కనిపిస్తున్నాయి, నాకు లైటింగ్ ప్రాబ్లం వల్ల అలా కనిపిస్తున్నాయండి. ఇప్పుడు చూడండి ముక్క తెల్లగా బాగుంది. ఇలా ఒక పావు గంట సేపు మనం ఫ్యాన్ కింద ఆరబెట్టుకున్న తర్వాత తడి లేకుండా ఇప్పుడు చెమ్మ అస్సలు లేదండి. ఒకవేళ చెమ్మ అక్కడక్కడ ఉన్నా పర్వాలేదండి, మనం వేడి నీళ్ళల్లో వేసుకున్నాం కాబట్టి పచ్చడి ఏమీ పాడవదు. ఇప్పుడు వీటన్నింటినీ ఒక గిన్నెలోకి తీసుకొని ఇందులో మనం కారం కలుపుకోవాలి. నేను ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఒక పావు కేజీ గ్లాస్ కన్నా తక్కువగానే ఉంటుందండి ఇది. ఈ గ్లాస్తో గ్లాస్ కారం వేసుకున్నాను, ముప్పావు గ్లాస్ వరకు ఉప్పు వేసుకున్నాను, ఒక చెంచా వరకు పసుపు వేసుకున్నాను, అలాగే ఒక చెంచా ఇంగువ కూడా వేసుకున్నానండి. ఇప్పుడు ఒక రెండు పెద్ద సైజు వెల్లుల్లిపాయలను తీసుకొని కచ్చాపచ్చాగా మిక్సీ పట్టుకొని ఇందులో వేసుకుంటున్నాను. ఇవన్నీ వేసుకున్నాక ఒకసారి పై పైన కలుపుకొని ఇప్పుడు దీంట్లో ఆయిల్ వేసుకోవాలండి. మనం కొలతకు తీసుకున్న గ్లాస్తోనే ఒక గ్లాస్ వరకు ఆయిల్ వేసుకుంటున్నానండి. ముందు ఇలా ఆయిల్ వేసుకొని ఒకసారి మొత్తం బాగా కలుపుకోవాలి. ఆయిల్ వచ్చేసి మనం ఇంట్లో వాడే ఏ ఆయిల్ అయినా వాడుకోవచ్చండి, పల్లి నూనె కానీ నువ్వు పప్పు నూనె కానీ, ఇంకా మీరు ఏ ఆయిల్ వాడితే అది వేసుకోవచ్చండి. ఈ విధంగా బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లోకి ఒక నిమ్మకాయని పిండుకోవాలండి.
ఇక్కడ నేను వచ్చేసి పెద్ద సైజు రెండు నిమ్మకాయలను తీసుకున్నానండి. ఈ రెండు నిమ్మకాయలను కూడా ఇందులో పిండేసుకోవాలి. ఈ పచ్చళ్ళలో నిమ్మకాయలు అనేవి కంపల్సరీగా ఉండాలండి. నిమ్మరసం ఉంటేనే ఈ పచ్చడికి చాలా టేస్ట్ వస్తుంది. మనకి ఈ కాలీఫ్లవర్ వచ్చేసి ఏ టేస్ట్ ఉండదు కాబట్టి ఇందులో నిమ్మకాయ పిండుకుంటే పచ్చడి అనేది చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఇందులోనే ఒక స్పూన్ వరకు నేను మెంతిపిండి కూడా వేసుకుంటున్నాను. ఇది వచ్చేసి చాలా చిన్న స్పూన్ అండి. మామూలుగా మనం వాడుకునే స్పూన్ అయితే అర స్పూన్ వేసుకుంటే సరిపోతుంది. ఈ మెంతి పౌడర్ కూడా మెంతులు వేయించి మిక్సీ పట్టుకున్న పౌడర్ అండి. ఇది ఒక హాఫ్ స్పూన్ వరకు వేసేసి ఇవన్నీ ఒకసారి బాగా కలిసేలాగా మళ్ళీ కలుపుకోవాలి. ఇక్కడ నాకు పచ్చడి అనేది కొంచెం గట్టిగా ఉందండి, కొంచెం నూనె పడుతుంది అనిపించింది. మరొక రెండు గంటల వరకు వేసుకుంటున్నాను. మొత్తం నేను ఒకటిన్నర గ్లాస్ వరకు ఆయిల్ వేసుకున్నానండి. ఇదంతా వేసుకున్నాక ఒకసారి బాగా కలిపేసి మూత పెట్టి పక్కన పెట్టుకోవాలి. నేనైతే ఇక్కడ ఇది నైట్ కలుపుకుంటున్నానండి. మీకు తెల్లవారు చూపిస్తున్నాను చూడండి పచ్చడి ఎంత బాగుందో. చూడటానికే కాదండి, మనకి టేస్ట్ కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. హ్యాపీగా రెండు మూడు నెలలు బయట పెట్టుకొని తినేసేయొచ్చండి దీన్ని. వేడివేడి అన్నంలోకి తిన్నారంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఈ విధంగా పెట్టుకున్నారంటే మీకు కారం అనేది అస్సలు పాడవదండి. మూడు నెలలు గ్యారంటీగా నిల్వ ఉంటుంది, ఫ్రిడ్జ్లో పెట్టకపోయినా సరే. ఒకసారి ట్రై చేయండి. నచ్చితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.